వర్షం పడితే అయితే మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్, చల్లగా ఉంటుంది, హాయిగా అనిపిస్తుంది మంచిగా కదా. మరి ఇచ్చు గొడుగు పట్టుకొని అయితే పోయిందా డాడీ?
పెద్ద వర్షం పట్టుకుపోయింది. పెద్ద వర్షం పడుతుంది మమ్మీ, నీకు జల్లు పడుతుంది.
ఇదే కంటిన్యూగా ఇంకో గంట గంటన్నర కొట్టింది అనుకోండి ఫ్రెండ్స్, ఇక మా బాయిలకైతే నీళ్ళు మళ్ళీ పైకి వస్తాయి అనమాట. ఇగో మొత్తం అయితే ఆగంగా బట్టలన్నీ తీసి ఇగో ఇందులో వేసిన, ఇప్పటికి ఇప్పుడే స్టార్ట్ అయింది అనమాట వాన అయితే. ఇగో వెనకాల కూడా చూడండి, అగ్గ వచ్చిర్రా, ఎర్రే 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 అటు వచ్చిందిరా. అరే బెల్లు కొట్టిన సౌండ్ కూడా వినపడలేదమ్మా మాకు.
వెళ్ళే కొట్టలేదు,
కొట్టలేదా? నాలుగైంది, అదే టెన్షన్ అయింది నాకు. తీసుకో మరిచ్చు.
కాలు కనిపిస్తుంది.
మరి పెద్దది మొదటి రోజు స్కూల్ కాడికి పోయింది, ఇవాళ వాన పడుతుంది కదా భలేగా.
బాటలు నీళ్ళు.
అక్క ఎప్పుడు వస్తుంది, అక్క ఎప్పుడు వస్తుంది కదా మరి ఇచ్చు నువ్వు? ఏ వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. ఓయ్ అబ్బా తడిద్దామనే టీ పెట్టాలి ఇక. డోర్లు ఆ డోర్ కూడా అటానవా? బండికి ఎప్పుడు రెండు మూడు సార్లు కవర్ కప్పిన ఫ్రెండ్స్, కవర్ కప్పినప్పుడల్లా వర్షం అయితే రావట్లేదు అనమాట.
ఈసారి వచ్చాము.
అరే అమ్మో ఎంత జాగ్రత్త పట్టుకుని వస్తాడు, వర్షం కొడుతుంది కదనే. మొదటి రోజు స్కూల్ కాడికి పోయినామమ్మో, భలే వర్షం పడుతుంది కదనే ఇయ్యాలనే. బెల్లు కొట్టలే అయితే. ఉన్నారా అందరు పిల్లలు?
చెప్పండి వర్షిత గారు, మొదటి రోజు స్కూల్కి వెళ్ళారు, ఈ రోజే వాన పడ్డది, మీకు ఎలా అనిపిస్తుంది వర్షిత గారు?
మైక్
వెళ్ళక వెళ్ళక స్కూల్కి వెళ్ళి వర్షాన్ని పట్టుకొచ్చారా?
మళ్ళీ అవును నిజంగానే అట్నే అయింది.
నువ్వు తుడుచుకుంటూనే ఉండు గడ్డలు.
ఒక క్లాత్ అయితే చింపిన, ఆ క్లాత్ తోటి అది గడ్డ తుడుస్తుంది. గేట్ పెట్టమ్మా మళ్ళా. ఇక మాకు వర్షం పడుతుంది కాబట్టి ఇది మొత్తం అయితే ఇగో ఇట్లా కారుకుంటూ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక మొత్తం మట్టి మొత్తం బురద బురద ఉంటుంది ఇక. ఏం చూస్తావు, ఇలా కరెంట్ వైర్ ఉంది, ఇట్లా బురద బురద అవుతుందని నేను ఎత్తిపి ఎత్తిపి అని అని చెప్పిన అందుకే.
నువ్వే ఊరుతావు ఇదంతా.
ఏం కాదులే ఇక.
మమ్మీ బుక్
అమ్మ ఏమో ఇచ్చింది ఇక బాబు. డాడీకి ఇవ్వాలి ఈ స్లిప్పులు, మా నాకు కాదమ్మా, డాడీకి. డాడీ వచ్చినాక సరేనా?
డాడీ
ఆ కాలు కడుక్కొని వస్తాడు.
బాకీ.
కడుక్కో కడుక్కో. మస్తు ఉబ్బరిచ్చింది ఫ్రెండ్స్ అసలు. అబ్బా ఏమన్నా బాగానేనా అసలు ఇది?
ఎండకు మస్తు ఉబ్బరిస్తుంది. కరెంట్ ఎన్నిసార్లు పోయిందో తెలుసా?
కరెంట్ పోయిందా? కరెంట్ ఏడ పోయిందమ్మా? అయినా అది వేరే లైన్, ఇది వేరే లైన్ కావచ్చు. ఏం చెప్పారు ఇవాళ స్కూల్లో?
రెండు సార్లు పోయింది.
ఏం చెప్పారు?
ఏం చెప్పు?
చూపెట్టు నోట్స్ చూపెట్టు,
మమ్మీ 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 రేపు బుక్ కొనుక్కోగానే ఇంగ్లీష్ ఫస్ట్ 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 లెసన్లో హార్డ్ వర్డ్స్ ఏ చెప్పే ఫస్ట్ లెసన్లో హార్డ్ వర్డ్స్ చేసుకోవాలి.
చూపెట్టమ్మా. ఏమేమి రైటింగ్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈమెది. ఇగో ఇవన్నీ రాపిచ్చిర్రు అనమాట ఇవాళ. ఆహా కింద పెట్టలే అమ్మ గొడుగు.
బుక్లు ఇయ్యదా?
మా గొడుగుదైతే కింద ఇది ఊడిపోయింది ఫ్రెండ్స్ అసలు, ఇక ఖరాబ్ అయిపోయింది అది.
దానికి ఇదే మేము వాడుకుంటాం.
ఏమాగుతుందో గాలికి డౌటే. డాడీ కూడా ఇప్పుడే లేచింది తెలుసా, టప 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 అని చినుకులు పడుతున్నాయి. ఎమ్మడే దిగ్గులు లేచి కూర్చున్నాడు. కూలర్ ఆడి జరిపినా నేను ఇప్పుడే. టవలి అమ్మ.
మ్యాట్ ఇయ్యవా? అసలు మ్యాట్ ఇయ్యవా? అన్ని ఇంతనే వేసుకోకు.
అయ్యో రెండు ఇన్నే ఉన్నాయమ్మ మ్యాట్లు, అందుకేనా అక్కడ ఆగింది
ఇది ఎవరిది టవల్?
నాది.
నీ టవల్ ఇంకా ఇక్కడ
ఏమో పట్టుకొని వచ్చింది మొదటి రోజే పోయి, ఫస్ట్ రోజు.
ఏంటంటే
చూడరా అదిగా. ఆపుతారా బండ్లు ఆపుతారా అమ్మా?
ఆపుతారు, జారుతాయి కదా పోయేటప్పుడు బండ్లు.
రిచి నీకు బాగా తెలిసింది. ఆహా పెరిగింది ఫ్రెండ్స్ వాన అయితే.
పెద్ద వాన కొడుతుంది.
ఏంటి మరి స్లిప్?
బుక్
బుక్స్ నోట్ books ఏమో.
ఫస్ట్ క్లాస్ ఇచ్చింది, థర్డ్ క్లాస్ నాది.
థర్డ్ క్లాస్ బుక్స్
రెండు
ఫస్ట్ క్లాస్
రూపీస్ రెండు వేల డెబ్బై రూపాయలు.
థర్డ్ పోయింది.
ఫస్ట్ క్లాస్ బుక్స్ పంతొమ్మిది వందల ఇరవై రూపాయలు. అంతేనా? అంతేంది రేటు? అబ్బా
డబ్బులు గుంజుకుంటుంది మేడం.
ఏ అంటే నోట్బుక్స్ కాదా, బుక్స్ టెక్స్ట్ బుక్స్ కూడా ఇస్తారు కదా.
నోట్ బుక్సే, టెక్స్ట్ బుక్స్ ఇస్తారు. టెక్స్ట్ బుక్సే ఇవి.
మరి అదే నోట్బుక్స్కి మళ్ళీ రాస్తుందేమో.
నోట్ బుక్స్ ఎందుకు ఎందుకు రాస్తారు? మనమే కొనుక్కోవాలా నోట్ బుక్స్?
స్లిప్ ఇయ్యదా?
స్లిప్
ఏనా ఏ రకం నోట్స్ కావాలి ఏందనేది ఇయ్యదా? ఇస్తుంది.
రాసిస్తుందమ్మా, రాసిస్తుంది.
ఇస్తారా?
పోయినసారి రాసిచ్చింది.
అవును,
అగో వర్షిని అక్కకట రెండు వేల ఏడు వందలు ఏమో అయినాయట బుక్స్కి. రాసిచ్చిందట, ఇట్నే స్లిప్ రాసిచ్చిందట.
ఏ క్లాస్ అమ్మ?
Fifth class. మరి ఫిఫ్త్ క్లాస్కే అంత రేట్ అయితే మరి మా ఏంది థర్డ్ క్లాస్ అయినా అదే, అందుకే రేటు తగ్గిందేమో రెండు వేల డెబ్బై రూపాయలు.
వాళ్ళిద్దరికి
వాడికి ఎంతో తెలియదులే కానీ సర్లే పోయినాక అడుగుదాం ఒకసారి, అడిగితే దాన్ని బట్టి.
ఇక ఫస్ట్ క్లాస్కే పంతొమ్మిది వందల ఇరవై రూపాయలట.
ఫస్ట్ క్లాస్కు పంతొమ్మిది వందల ఇరవై.
ఆ, మరి దానికి దీనికి ఎంత, యాభై రూపాయలు డెబ్బై రూపాయల డిఫరెన్స్ అంతే.
అడగాల, అదే తెలుసుకుందాం.
బుక్స్కి ఎంత అయితే ఫీజు?
ఈసారి మరి ఏమో ఎంత చెప్తుందో ఏమో తెలియదు ఇక.
ఎల్లుండి నుంచి క్లాసెస్కి పోవాలి.
ఆహా.
ఇవాటి నుంచే క్లాసెస్ అన్నది కదా.
కాదు, ఎల్లుండి నుంచి,
అందరట బుక్స్ తీసుకున్నాక క్లాసెస్ స్టార్ట్ చేస్తారట.
ఎల్లుండి నుంచి రేపు.
అదే మాట్లాడాలమ్మా ఒకసారి, నువ్వు స్కూల్కి వెళ్ళు, స్కూల్కి వెళ్ళి మరి ఏంటి టీచర్ ఇంత రాశారు అమౌంట్, పోయినసారి కూడా ఇంత రాయలేదు అని మాట్లాడి రావాలా ఒకసారి పోయి.
ఇప్పుడు స్కూల్కి పోయేస్తున్నా.
ఇక టీ అయితే తాగుదాం, వర్షం అయితే పడుతుంది. టీ పెడతాయిగా.
పాలేవి
పాలున్నాయమ్మా, టీ తాగుతావా అమ్మా?
పాలొద్దు,
నువ్వు తాగుతావా టీ? వద్దా? పాలు పోస్తా మీకు.
నాకొద్దు,
పిచ్చి అయితే పెట్టిన ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇంకా ఇడ్లీలు తినమంటేనైతే పిల్లలు అయితే తిననంటున్నారు. ఇప్పుడైతే టీ అయితే తాగుతారట. ఇక పెద్ద అమ్మకైతే పోసిన, ఇక రిచ్చుకైతే వేడి ఉన్నది కాబట్టి రిచ్చుకైతే పోయలేదన్నమాట. అమ్మో వీళ్ళకైతే తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన. పెద్దమ్మకైతే ఇది కొంచెం పాలును కొంచెం టీ అనమాట. మా ఆయనకేమో పాలు.
నాకొద్దు, నాకొద్దు.
వద్దా? ఎందుకే? ఏంది మీది?
పోతే తీయబోయి మొత్తం
ఏం చేస్తారు? జో కొడతానవా?
నాన్న కొడతారు.
మా వర్షం అయితే తగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇక అమ్మా మళ్ళీ అయితే కొద్దిసేపు అట్లా ఎండగొట్టింది కథం. టీ తాగండి, పాలు చక్కెర వేసిన కలుపుకోవా? ఏ కర్రేదే
ఏయ్
బిల్లు పెడితే సూపర్ ఉంటుంది.
నువ్వు తాగేసే మరి ఇచ్చు అది మరి.
ఏంటి
అగో ఆ గ్లాసులది పెద్ద వద్దంటాను కదా.
ఇప్పుడు ఎవరెవరు తెచ్చిన?
ఇంకో ఇది నాకు, ఇది నీకు, ఇదేమో పెద్దమ్మకని తెచ్చిన.
రిచ్కు
రిచుకా? రిచుకొద్దు, వద్దనుకున్నా కానీ మరి వద్దంటాను కదా, పాలున్నాయి అలా మరి.
నాకు వద్దు పాలుంటే. చక్కెర వేసింది వద్దు.
అసలు ఏది వద్దన్నావు కదా, తాగురా అది
రామ్మా తాగురండి ఎవరో ఒకరు.
స్పూన్ కావాలి.
అది తీసుకో.
అమ్మ తాగరాదు అమ్ము, ఎందుకు అట్లా చేస్తావు చెప్పు నువ్వు? బాగా హెచ్చడి చేస్తాను మా.
కొడితే బస్ ఎక్కుతావు నువ్వే కదా చెప్పినావు.
ఏమా బియ్యానికి పోయిర్రు ఈసారి అయితే బియ్యం తేలేదు ఫ్రెండ్స్, రేషన్ బియ్యము. చి
నా పేరు మీద ఉంది ఇప్పుడు, నా పేరు మీద ఉంది ఇప్పుడు బియ్యం.
అబ్బో అవునా. ఈమె ఏంది ఫింగర్ ప్రింట్ పెట్టి వస్తుంది పెద్ద ఆమె అయితే. ఇన్ని రోజులు అయితే నేను వెళ్ళేదాన్ని, ఇప్పుడైతే ఈమె పోతుంది అనమాట. ఈమె నెంబర్ పెట్టుకొని పోయి ఇక ఫింగర్ ప్రింట్ పెట్టుకొని ఇక బియ్యం పట్టుకొని వస్తారన్నమాట కదా.
అది ఏం చేస్తుంది?
హెచ్చిడి బాగా చేస్తుంది.
నువ్వే వచ్చి
ఈ అమ్మాయి ఎవరు మన ఇంటికి వచ్చి పాలు కలబెడుతుంది?
కలబెట్టట్లే, కలుపుతాంది.
అదే కలుపుతుంది నీకు. తీసుకోమని నీకు ఒకరు కలపాలని.
స్పూన్ కావాలంట రిచ్చమ్మకు, అది కలిపి తీసుకుంటాంది.
ఆహా,
ఆ మాత్రమన్నా దానికి తెలుసు. నీకు పెద్దోడికి.
నీ ముక్కు మీద మచ్చపోనట్టుందిగా.
నీకు చిన్నాడికి
ఉమ్మా నేను తీసుకుంటలేమ్మా, కాలుతుంది.
నేను తీసుకోమని చెప్తాను అందుకే, దానికి కాలుతుందని. కలిసిందా చక్కెర? ఇంకా మిల్లు కాడికి పోయిరా రాదు.
నేను
ఈ ఎన్ని రోజులు ఉంటాయి అయ్యి పక్కకి?
రొట్టెలు చేస్తుందట డాడీ, పప్పులో తుంపుకొని.
అబ్బో జింతా చితా చితా జింతా తత్త.
ఇప్పుడు ఎందుకు వచ్చింది అది నీకు?
పాలులో కలుపుకొని చి పప్పులో కలుపుకొని అన్నావుగా. ఇప్పుడు అది ఆడడానికి కింద మొత్తం ఎర్రమట్టే మన గోడలంతా. పో
నాకు
పోయేస్తావా అమ్మ మిల్లుకాడికి పోయేస్తావా?
డాడీ, నేను వస్తా, నేను వస్తా.
ఇంకా అట్నే పోతాను ఈ వర్షానికి అన్నం తినబుద్ధి కాదు. వర్షానికి తినబుద్ధి కాదే, ఎండకు తినబుద్ధి కాదే, తినాలనిపిస్తుంది రొట్టెలు. ఇక ఉన్నది చెప్తాను ఇక.
టీ పోసింది మమ్మీ నాకు, పాలు పోయి
నువ్వు జరగరా అదే రిచ్చు, డాడీ కనబడట్లే. అయిపోయినాయి అని అప్పుడే పాలు. నా టీ అయిపోలేదు కదా ఇంకా.
చల్లారిని చల్లారిని
తెల్లారిని.
అమ్మ మిల్లు కాడికి పోయేద్దరు సరేనా?
అవును.
బండి చూడు ఎట్లయిందో వర్షానికి. పెడితేనే ఉన్నావా రిచ్చు? ఇంకా నేను పెడితే అట్లా కాదు. ఓ కింద పోయింది, పోనీలే.
పోనీలే అట, ఉండనీలే అమ్మ, చీమలు వస్తాయి. మమ్మీ కూర్చుంటుంది చీమలు వచ్చినాకల్లా.
నేను తీస్తా.
నేను చల్ల దానికి కూర్చుంటా, ఇటే కూర్చుంటా.
ఎటు కూర్చుంటావు? కరెంటు పోయింది, వర్షం ఏమో తగ్గిపోయా.
దెబ్బకు
పది నిమిషాలు కొట్టిందో లేదో బండలు ఎండే పోతాను.
వాతావరణం దెబ్బకు చల్ల పడ్డది. బండలు ఎండుతూనే ఉన్నాయి కానీ నిజంగా.
ఏ ఏంది అసలు ఎంత ఎండ, నాకైతే అమ్మో బా మస్తు ఇబ్బంది అనిపించింది ఈ ఎండకి. కానీ ఇంట్లో ఉడుకుతుంది, బయట చల్లగా ఉంటుంది కానీ ఇంట్లో ఉబ్బరిస్తుంది మళ్ళీ కరెంట్ అయిపోతే.
బాగుంటుంది. మధ్యాహ్నం డ్యూటీ నుంచి వచ్చేటప్పుడే పట్టుకొని వచ్చింది ఫ్రెండ్స్ మా ఆయన మిక్చర్ అయితే. మా డాడీకి వద్దమ్మా, ఇంకో ప్లేట్ చేయలేదురా.
నీకెందుకు, నీకు వద్దు డాడీకి, నాకు
నేను తినొద్దు అసలే. ఇక
నాకు
ఈ ప్లేట్లు కూడా మీరే కలుపుకోండి ఇక, సరేనా?
మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం, మళ్ళీ స్టార్ట్ అయింది.
ఏమో పడితే బాగుండు ఒక గంట రెండు గంటల వరకు
చెప్పిన పడమని అయితే చెప్పిన మరి.
పడుతుంది ఫ్రెండ్స్. పెద్ద పెద్ద చినుకులు మళ్ళీ ఎట్లా ఉండు సడన్ గా స్టార్ట్ అయింది అసలు. బట్టలు అప్పటికప్పుడు ఆగమాగంగా తీసిన రిచ్ని అడగండి చెప్తారు. ఏంది ఎప్పుడు పదిహేను రోజుల క్రితం పడ్డ వాన మళ్ళీ ఇప్పుడు పడ్డది. మణుగూరులో అయితే ఫ్రెండ్స్ అసలు మస్తు ఉబ్బరిస్తుంది ఫ్రెండ్స్, తట్టుకోలేకపోతాను అసలు.
మమ్మీ
అందుకే
జల్లు జల్లు పడుతుంది.
వర్షం పడితే ఇంత హ్యాపీనెస్.
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
ఓ అంత పడ్డట్టుంది కదా.
వడ చేయండి మరి. అది తెచ్చిందే పావు కిలో, దాన్ని దాచి దాచి మూడు నాలుగు రోజుల
మళ్ళీ ఇక ఒకటేసారి అయిపోకొడితే బాగుండదు కదా, అందుకని రెండు రోజులు అట్లా తింటాం అనమాట.
ఒక నాలుగు రోజుల వరకు రానియరాదు, రెండు రోజుల
టీయే పెట్టుకుందాం అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ ఇక మిక్చర్ అయితే అడిగిరు. ఇక పెద్దమ్మ అయితే స్కూల్ నుంచి రాగానే అయితే తినడానికి ఉండాలి అనమాట కంపల్సరీ. అందుకని ఇక మిక్చర్ అయితే తెచ్చిర్రు, ఇదే పెడుతున్నా. ఇక మిక్చర్ తిన్నాక అయితే టీ అయితే పెట్టుకుంటాము. వర్షం పడుతుంది, హాయిగా మిక్చర్ అయితే తింటాను నేను.
డాడీ చూడు ఇక్కడ మమ్మీ పడుతున్నాయి.
తినండి.